అందరికీ నమస్కారం. రేపు సోమవారం ఉదయం తలుపుపై గుర్తు వేస్తే లక్ష్మీదేవి పరుగున వచ్చేస్తుంది. మీ ఇంట్లో కనుక వర్షం కురిపిస్తుందని పండితులు చెప్తున్నారు. చాలామంది తలుపుపై కొన్ని రకాల గుర్తులు వేస్తారు. కానీ వాస్తుశాస్త్ర ప్రకారం తలుపులపై ఎలాంటి గుర్తులు వేయాలో, ఎలాంటి గుర్తులు వేసిన తలుపులను ఎలా చూసుకోవాలో తెలియదు. మన హిందూ ధర్మశాస్త్రాలలో కొన్ని గుర్తులకు దైవిక శక్తులు ఉంటాయి. వాటిని ఒక క్రమపద్ధతిలో వేయాలంటే వేయకపోతే మనకు దైవ అనుగ్రహం కాకుండా దుష్ట శక్తుల అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో పూజ గదిలో గోడలపై, ఇంటి ప్రధాన తలుపులపై కొన్ని రకాల గుర్తులను అంటే ఓంకారము, స్వస్తిక్, త్రిశూలం గుర్తులు వేస్తూ ఉంటారు. ఈ గుర్తులు ఇంట్లో వేయటం మంచిదా కాదా అన్న విషయం ఎవరు ఆలోచించరు. ఇంటి పక్కన వాళ్ళు వేశారని కొంతమంది తలుపులపై ఈ గుర్తులను వేస్తారు. వాటికి అర్థం ఏమిటో కూడా తెలియదు కొంతమందికి. అయితే ఇంటి తలుపులపై వేసే గుర్తుల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఈ గుర్తులు వేయటం వల్ల మనకు కలిగే ప్రయోజనం ఏమిటో రేపు సోమవారం ఇంటి ప్రధాన తలుపుపై ఏ గుర్తు వేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సోమవారం అంటే శివుడికి చాలా ఇష్టం. శివుడు ఈ సృష్టికి లయకారకుడు. లక్ష్మీదేవి సకల సంపదలను అందించే సిరుల తల్లి. రేపు సోమవారం మీ తలుపులపై ఈ ఒక్క గుర్తు వేయటం వల్ల శివుడు మరియు లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపైన ఎల్లప్పుడూ ఉంటుంది. కొన్ని గుర్తులు ఇంటి తలుపులపై లేదా గోడలపై వేయటం వల్ల మీకున్న దురదృష్టం అదృష్టంగా మారుతుంది. ఇంతకీ రేపు సోమవారం ఇంటి ప్రధాన తలుపులపై ఏ గుర్తు వేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే రేపు సోమవారం తలుపుపై ఏ గుర్తు వేయాలో తెలుసుకునే ముందు గర్వం, అహంకారం వినాశ హేతువులు, గర్వం వల్ల జరిగే అనర్థాలు ఏమిటో ఒక కథ ద్వారా తెలుసుకుందాం. కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్యాలు ఎంతటి మనిషినైనా దిగజారుస్తాయి. ఆ బలహీనతలకు అంతే ఉండదు. వాటికి అధికారం దక్కితే విచక్షణ ఉండదు. తమకు మరణమనేదే ఉండకూడదని, కొన్ని యుగాలైనా తమ కోరికలు నెరవేరుతూనే ఉండాలని ఆ అర్షడ్ వర్గాలను పోగొట్టుకుంటాయి. ఆ అర్షడ్ వర్గాలకు ప్రతీకలైన రాక్షసులు అంతే. తమకు ఎన్నటికీ చావు ఉండకూడదని, ముల్లోకాలు తమ ఆధీనంలోనే ఉండాలని వారు కోరుకుంటారు. ఆ కోరికతో భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకొని నాకు దాని చేతిలో చావు ఉండకూడదు, దీని చేతిలో చావు ఉండకూడదు అని అంటూ షరతులు పెడతారు. కానీ చివరికి వాళ్ళు ఏ షరతునైతే మర్చిపోతారో అదే వారి పాలిట శాపంగా మారుతుంది. వృత్తాసురుడి కథ కూడా ఇలాంటిదే. పూర్వం విశ్వరూపుడనే మహర్షి ఉండేవాడు.
ఆ విశ్వరూపుడు తపోయజ్ఞాలతో నానాటికి బలపడసాగాడు. ఆయనలో రాక్షసుల అంశ ఉండడంతో ఏనాటికైనా తనను జయిస్తాడేమో అని అనుమానం ఇంద్రుడిలో మొదలైంది. దాంతో విశ్వరూపుని హతమార్చి ఆరవేశాడు. విశ్వరూపుని మరణ వార్త అతని తండ్రి త్వష్ట ప్రజాపతికి చేరింది. తన కుమారుడే మరణ వార్తతో త్వష్ట ప్రజాపతి మిగిలిపోయాడు. అందుకు కారణమైన ఇంద్రుని మీద ఎలాగైనా సరే పగ తీర్చుకోవాలనుకున్నాడు. ఇంద్రుని హతమార్చేందుకు త్వష్ట ప్రజాపతి ఒక గొప్ప హోమాన్ని చేశాడు. ఆ అగ్నిగుండంలో నుంచి వృతాసురుడనే రాక్షసుడు వెలువడతాడు. అసలే అమిత బలవంతుడు. ఆపై ఓ చిత్రమైన వరం కూడా వృతాసురుడికి ఉండేది. పగలు కానీ రాత్రి కానీ, లోహంతో కానీ రాతితో కానీ, చెక్కతో కానీ, ఇప్పటి వరకు ఉన్న ఆయుధాలతో కానీ, తడి వస్తువులతో కానీ పొడి వస్తువులతో కానీ తనకు మరణం సంభవించకూడదనేదే ఆయనకున్న వరం. కష్టసాధ్యమైన వరాన్ని పొందిన వృతాసురునికి ఇక అంతు లేకుండా పోయింది. ముల్లోకాల మీద దాడి చేసి ప్రజలందరినీ పీడించసాగాడు. వృతాసురుణ్ణి జయించే పాయం తోచక దేవతలందరూ విష్ణు చెంతకు చేరుకున్నారు. వృతాసురుని సంహరించేందుకు ఓ సరికొత్త ఆయుధం కావాలి. అది చెక్కతోనూ లోహంతోటూ రాతితోటు చేయబడి ఉండదు. కాబట్టి దధీచి అనే ఋషి వెన్నెముకతో ఒక ఆయుధాన్ని రూపొందించుకోమంటూ విష్ణుమూర్తి వారికి సూచించారు. దేవతల కోరికను విన్న దధీచి సంతోషంగా వారికి తన శరీరాన్ని అర్పించాడు. అలా ఆయన వెన్నెముకతో రూపొందించినదే వజ్రాయుధం. వజ్రాయుధాన్ని చేపట్టి వృతాసురుణ్ణి వధించేందుకు తగిన సమయం కోసం ఇంద్రుడు ఎదురుచూడసాగాడు. ఒకసారి వృతాసురుడు సముద్ర తీరాన ఇంద్రుడు కంటపడ్డాడు. అది పగలి రాత్రి కాని సూర్యాస్తమయ సమయం. తన చేతిలో వజ్రాయుధం ఉంది. దానికి సముద్రపు అలల మీద ఉన్న నురగను తాటించాడు ఇంద్రుడు. దాంతో అటు తడి పొడి కాని ఆయుధంగా మారింది. ఆ వజ్రాయుధంతో వృతాసురుని వధించాడు ఇంద్రుడు. గర్వం, అహంకారం వినాశ హేతువులు. బలగర్వంతో ఓంకరించిన వృతుడు ఎంతో వరబలం ఉండి కూడా మచ్చరంతో ఇంద్రుణ్ణి నాశనం చేయబోయి తానే నాశనమైనాడు. ఇక వీడియోలోకి వస్తే ఓం తర్వాత అత్యంత ప్రాముఖ్యత కలిగిన చిహ్నం స్వస్తిక్. ఇది జీవన చక్రాన్ని సూచిస్తుంది. ఇందులోని నాలుగు బదులు స్వర్గం, నరకం, మానవుడు, జంతు జరాలను సూచిస్తాయని విశ్వసిస్తుంటారు. స్వస్తిక్లోని నాలుగు గదులు ధర్మం, అర్థం, కామం, మోక్షానికి చిహ్నంగా భావిస్తారు.
ఈ గుర్తును విష్ణు లక్ష్మి స్వరూపంగా చెప్తారు. ఇంట్లో ఉంటే సుఖ సంతోషాలు పెరుగుతాయి. వాస్తు ప్రకారం ఇంట్లో సానుకూల శక్తిని ఆహ్వానించేందుకు స్వస్తిక్ గీస్తారు. వయసు ప్రకారం స్వస్తిక్ గీసేటప్పుడు కొన్ని నియమాలు ప్రత్యేకంగా గుర్తుంచుకోవాలి. స్వస్తిక్ గీయడం వల్ల చేపట్టిన పనులు శుభప్రదంగా విజయవంతమవుతాయని విశ్వసిస్తారు. ఈ చిహ్నానికి 12,000 సంవత్సరాల క్రితం చరిత్ర ఉందని చెప్తారు. హిందూ మతంలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన ఈ గుర్తును బౌద్ధ, జైన మతాలలో కూడా ఉపయోగిస్తారు. అనేక దేశాల్లోనూ ఈ గుర్తును పవిత్రంగా భావిస్తారు. ప్రపంచం మొత్తం స్వస్తిక్ గుర్తును శుభానికి, అదృశ్యానికి సంకేతంగా భావిస్తారు. స్వస్తిక్ చిహ్నం ఉన్న ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అస్సలు ప్రవేశించదు. దృష్టి దోషాల నుండి కూడా ఇంటిని కాపాడుతుందని నమ్ముతూ ఉంటారు. వేద మంత్రోచ్చారణ సమయంలో ఓం శబ్దం తర్వాత స్వస్తిక్ అనే పదాన్ని ఎక్కువగా మారడం గమనిస్తారు. ఏ పని చేపట్టినా అందులో ఆటంకాలు ఎదుర్కోకూడదని ఆ పదంతో ఉచ్చరిస్తారు. ఇంటి ముఖద్వారంపై స్వస్తిక్ గుర్తుకు పెట్టడం వల్ల ఏ విధమైన చెడు లేదా నెగిటివ్ శక్తిని ఇంట్లోకి ప్రవేశించలేవని నమ్మకం. అంతేకాకుండా ఆ ఇంట్లో దుఃఖము, దారిద్ర్యము ప్రవేశించజాలవని విశ్వాసం. అందుకే ఇంటి గృహప్రవేశ సమయంలో పండితులు తప్పకుండా స్వస్తిక్ గుర్తు తీగిస్తారు. ఇంటి ముఖద్వారంపై పసుపుతోనే ఈ స్వస్తిక్ గుర్తును వేయాల్సి ఉంటుంది. అది కూడా ఈశాన్యం లేదా ఉత్తర దిశలో గోడపై ఆ గుర్తు ముద్రించాలి. వాస్తు ప్రకారం ఇంట్లోని మందిరంలో కూడా స్వస్తిక్ గుర్తు ఉండాలి. ఇలా ఉంటే శుభం జరుగుతుందని అర్థం. అంతేకాకుండా ఇంట్లో ఎల్లప్పుడూ భగవంతుడి కటాక్షం ఉంటుందని అర్థం. స్వస్తిక్ అనే పదం సు, అస, వ, క అక్షరాలు కలిస్తే వస్తుంది. ఇందులో సు అంటే శుభం, అస అంటే అస్తిత్వం, క అంటే కట్ట అని అర్థం. అందుకే ఈ గుర్తును శుభసూచికంగా భావిస్తారు. హిందూ మత ప్రకారం స్వస్తిక్లో 4 సమాంతర భుజాలుంటాయి. ఇవి 4 దిశలను సూచిస్తాయి. అందుకే హిందూ మతంలో స్వస్తిక్ గుర్తును శుభకార్యాల సమయంలో వాడతారు. రేపు సోమవారం ఉదయం మీరు తలుపుపై వేయవలసింది కూడా స్వస్తిక్ గుర్తే. సోమవారమే ఎందుకు వేయాలి అంటే ఆదివారం సెలవు దినం. సోమవారం నుండి మీరు వర్క్కు అంటే ఆఫీస్కు, కాలేజీలకు వెళ్తూ ఉంటారు. అలాగే బ్యాంకుకు సంబంధించిన పనులు, కొన్ని ముఖ్యమైన పనులు సోమవారం రోజున ప్రారంభిస్తారు. వర్క్ డేస్లో మొదటి రోజు సోమవారం కాబట్టి సోమవారమే మీరు మీ ఇంటి ప్రధాన ద్వారం తలుపుకు స్వస్తిక్ గుర్తు వేయాలి. రేపు సోమవారం ఉదయం నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసి తలకు స్నానం చేసి శివుడిని లేదా లక్ష్మీదేవిని పూజించి ఒక గిన్నెలో పసుపు తీసుకోండి. అందులో నీళ్లకు బదులు రోజ్ వాటర్ లేదా అత్తర్ను వాడండి. పసుపును పేస్ట్ లాగా కలిపిన తర్వాత మీ ఉంగరం వేలితో వీడియోలో చూపించే విధానంగా స్వస్తిక్ గుర్తు వేయండి. స్వస్తిక్ గుర్తు వేశాక రెండు వైపులా కూడా రెండు అడ్డగీతలు గీయండి.
అయితే కొంతమందికి మెయిన్ డోర్ ఒకటే ఉంటుంది, ఒక తలుపే ఉంటుంది. మరి కొంతమందికి రెండు తలుపులు ఉంటాయి. రెండు తలుపులు ఉన్న వాళ్ళు రెండు తలుపుల పైన స్వస్తిక్ గుర్తును వేయాలి. ఒక తలుపు ఉన్న వాళ్ళు ఒక స్వస్తిక్ గుర్తును వేసేసి సరిపోతుంది. అయితే గుర్తు తలుపుకు రెండు వైపులా వేస్తే మంచిది. తలుపు బయట వైపు మరియు లోపల వైపు వేయవచ్చు. ఉదయం మీరు తలుపు తీయడానికి తలుపు దగ్గరకు రాగానే ఈ స్వస్తిక్ గుర్తు కనిపిస్తుంది. ఉదయాన్నే స్వస్తిక్ గుర్తు చూస్తే మీ మైండ్ రిఫ్రెష్ అవుతుంది, చాలా యాక్టివ్గా పనిచేసుకోగలుగుతారు. అలాగే ఇంటి బయటి వైపు స్వస్తి గుర్తు వైపు వేయడం వల్ల చాలా రకాల ప్రయోజనాలు కలుగుతాయి. నరదిష్టి నుంచి బయటపడగలుగుతారు. ఈ గుర్తులు తలుపుపై ఉండడం వల్ల మీ ఇంట్లోకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించదు. ఇంటి ముందు స్తంభం లేదా చెట్టు ఉన్నవారు తప్పనిసరిగా ప్రతి వారం ఇలా తలుపుపై స్వస్తి గుర్తు వేయాలని పండితులు చెప్తున్నారు. ఇలా చేస్తే వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు మీకు అదృష్టం వరిస్తుంది. ప్రతి సోమవారం గుర్తుపెట్టుకొని ఇలా తలుపుపై స్వస్తి గుర్తు వేసి మీ జీవితంలో ఉన్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోండి. అలాగే ఇంటి ప్రధాన ద్వారంపై స్వస్తి గుర్తు వేసినప్పుడు కొన్ని తప్పులు అస్సలు చేయకూడదు. తలుపు దగ్గర కూర్చొని తిట్టడం, ఏడవటం చేయకూడదు. ఇలా చేస్తే తలుపుపై వేసే స్వస్తి గుర్తులు వాటి శక్తిని కోల్పోతాయి. అలాగే ప్రధాన ద్వారం దగ్గర అంటే స్వస్తి గుర్తులు వేసిన తలుపులకు దగ్గర చెప్పులు, బూట్లు వంటివి విడవకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లోకి ప్రతికూల శక్తులు ప్రవేశిస్తుంది. తలుపుపై స్వస్తి గుర్తు వేస్తే సరిపోదు, దానికి తగ్గ నియమాలు కూడా పాటించాలి. అప్పుడే మీ ఇంట్లో ఆనందం, శ్రేయస్సు ఉంటాయి. లక్ష్మీదేవి కూడా మీ ఇంటిలో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. పంచభూతాలకు సాక్షిగా ఈ గుర్తును పరిగణిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు సోమవారం మర్చిపోకుండా ఈ గుర్తును తలుపుపై వేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది అష్టైశ్వర్యాలను సొంతం చేసుకొని ఆనందంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు దర్వాజాలకి అంటే డోర్లకి స్వస్తి గుర్తును వేయండి. అలాగే అమ్మవారి అనుగ్రహం పొంది ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి.